ఎస్, హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారు? మీరందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నా ప్రియమైన సహోదరి సహోదరులారా. అయితే మన జీవితంలో కొన్ని పరిస్థితులు మనల్ని ఆలోచింపచేసే విధంగా వస్తూ ఉంటాయి. అయితే నా జీవితంలోనే ప్రాముఖ్యంగా నేను చేసిన పొరపాటు వల్ల ఎంతో భయంకరమైన కఠినమైన శ్రమను పొందుకుంటూ వచ్చా. ఇలాంటి పరిస్థితిని ఏ క్రైస్తవ విశ్వాసి కూడా తెచ్చుకోకూడదు అని చెప్పి నా యొక్క పరిస్థితులు నన్ను ఆలోచింపచేస్తూ వచ్చాయి. కాబట్టే ఈ విధంగా అనేకులను ఆలోచింపచేసే విధంగా దేవుని నమ్ముకున్న తర్వాత విశ్వాసి లోక సంబంధమైన జీవితానికి ఆశపడి జీవిస్తే శత్రువైన సాతాను విశ్వాసి యొక్క జీవితాన్ని ఏ విధంగా పతనావస్థలోనికి తీసుకొని వెళతాడు, విశ్వాసి యొక్క జీవితం ఎలాంటి పరిస్థితులు అనుభవించాల్సి వస్తుంది, దేవుని యొక్క కాపుదలను విశ్వాసి దూరం చేసుకుంటే సాతాను యొక్క క్రూరత్వం ఏ విధంగా ఉంటుంది అని చెప్పి చూపించడానికి నాకున్న పరిస్థితులు నన్ను ఆలోచింపచేసే విధంగా మరి అనేకులను బలపరచాలనే ఆ యొక్క దృఢ సంకల్పంతో ఏ విధంగా నేను ముందుకు వెళుతూ ఉన్నానో, అలాగే కొంతమంది జీవితాల్లో జరిగిన కొన్ని పరిస్థితులు వారిని ఆలోచింపచేస్తూ ఉంటాయి. గొప్ప పండితుడైన వైద్య శాస్త్రంలోనే పేరుగాంచిన పండితుడు, వైద్య శాస్త్రంలోనే పేరుగాంచిన గొప్ప డాక్టరు, వైద్య నిపుణులనే ఆశ్చర్యపరిచే విధంగా ఒక క్రొత్త మందును కనిపెట్టి అనేకులు వారి యొక్క అనారోగ్యంలో వారు పడుతున్న బాధను, వారు పడుతున్న వేదనను దూరం చేయడానికి ఆ యొక్క వైద్య శాస్త్రంలోనే ఒక గొప్ప పండితుడైన వ్యక్తి మరి ఒక క్రొత్త మందును కనిపెడుతూ వచ్చాడు. అనేకులను దేవుని చెంతకు చేర్చడానికి తన యొక్క జీవితంలో జరిగిన రెండు ప్రాముఖ్యమైన ఆలోచింపచేసే సంఘటనల గురించి మనం ఆలోచించినట్లయితే నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆయన ఎంతో పేరు ప్రఖ్యాతలుగాంచిన వ్యక్తి, మరి ఎన్నో డాక్టరేట్లు సంపాదించినటువంటి వ్యక్తి, అలాగే వైద్య శాస్త్రంలోనే వైద్య నిపుణులే ఆశ్చర్యపరిచే విధంగా ఒక క్రొత్త మందును కనిపెట్టినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి జీవితంలో తన యొక్క కూతురు మరణము అన్నది సంభవించడం ద్వారా తన యొక్క జీవితంలో ఆలోచనలో పడుతూ వచ్చాడు. నిజంగా మన యొక్క జీవితంలో జరిగే కొన్ని సంఘటనలు మనల్ని ఆలోచింపచేస్తూ ఉంటాయి కదా. అలాగే తనని ఆలోచింపచేసిన ఆ సంఘటనే తన కూతురు యొక్క మరణం.
హృదయంలో నెమ్మది లేదు. తను సంపాదించిన ఆ డాక్టరేట్ల విషయంలో కానీ, తను సంపాదించిన డిగ్రీల విషయంలో కానీ, తను కనిపెట్టిన కొత్త మందు విషయంలో కానీ, అలాగే తను గాంచిన పేరు ప్రఖ్యాతల విషయంలో కానీ, అలాగే తను సంపాదించిన డబ్బు విషయంలో కానీ తనకు నెమ్మది లేదు. ఇప్పుడు ఎప్పుడైతే తన యొక్క కూతురి మరణము తన యొక్క జీవితంలో సంభవిస్తూ వచ్చిందో, ఆ పరిస్థితి ఎప్పుడైతే తన జీవితంలో జరుగుతూ వచ్చిందో, అప్పుడు తన జీవితంలో ఆలోచింపచేసే విధంగా ఒక ఆలోచనలోనికి తనను ఆ యొక్క సమస్య నెట్టివేస్తూ వచ్చింది. అప్పుడు తను ఆలోచిస్తూ ఉన్నాడు. ఏ విధంగా ఆలోచిస్తూ ఉన్నాడనంటే, తను ఎంత సంపాదించినా, తన దగ్గర ఉన్న డబ్బే కానీ, తన దగ్గర ఉన్న డాక్టరేట్లే కానీ, తను సంపాదించిన పేరు ప్రఖ్యాతలే కానీ తనకు నెమ్మదిని ఇవ్వటం లేదు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఏదో ఒకరోజు నేను కూడా నా కూతురులాగే విడిచిపెట్టి వెళ్ళాల్సిందే కదా, ఇవన్నీ కూడా ఇహలోక సంబంధమైనవే కదా, ఇవన్నీ కూడా మరణం వరకే కదా అని చెప్పి తన యొక్క జీవితంలో తను ఆలోచిస్తూ ఉన్నాడు. అంతవరకు నామకార్థ క్రైస్తవుడిగా ఉన్న ఆ గొప్ప పండితుడైన డాక్టర్ గారు మరి ఎప్పుడైతే తన కూతురు చనిపోతూ వచ్చిందో అప్పుడు ఆలోచిస్తూ వచ్చాడు. ఏ లోక సంబంధమైన వాటన్నింటి గురించి తను ప్రక్కన పెట్టేసి నిజదేవుని గురించి తెలుసుకోవాలన్న ఆశ తన హృదయంలో పుడుతూ వచ్చింది. తను నామకార్థ క్రైస్తవుడిగా ఉన్నప్పటికీ మరి తనకు దేవుని యొక్క భక్తి అంటే ఏంటో తెలియదు. దేవుని సన్నిధిలో తను ఏ విధంగా ప్రార్థన చేయాలో తెలియదు. దేవుని సన్నిధిలో తనను తాను ఏ విధంగా తగ్గించుకోవాలో తెలియదు. ఎప్పుడైతే తన కూతురు మరణిస్తూ వచ్చిందో అప్పుడు మరి తన యొక్క జీవితంలో తనకున్న డబ్బు తన కూతుర్ని కాపాడలేకపోతూ వచ్చింది. తనకున్న పేరు తన కూతుర్ని కాపాడలేకపోతూ వచ్చింది. తన డాక్టర్లో నైపుణ్యుడు, గొప్ప పండితుడు, అలాంటి వాడు కూడా తన కూతుర్ని కాపాడుకోలేకపోతూ వచ్చాడు. అప్పుడు మరి తను ఆలోచింపచేస్తూ వచ్చింది తన యొక్క పరిస్థితి తనను. నిజంగా నాకున్న ధనము, నాకున్న మరి పలుకుబడి, నాకున్న డిగ్రీలు, నాకున్న నైపుణ్యము నా కూతురు మరణాన్ని ఆపగలిగాయని చెప్పి తను మరి ఆలోచింప చేస్తూ ఉన్నప్పుడు అప్పుడు మరి తన సహోదరి తనకు దేవుని యొక్క వాక్యాన్ని తెలియజేస్తూ వచ్చింది. తన సహోదరి చెప్పిన మాటలు ఏంటి అని అంటే, మనము దేవుని దగ్గరికి వచ్చినప్పుడు నిజదేవుని సన్నిధిలో ఏ విధంగా ప్రార్థన చేయాలి, నిజదేవుణ్ణి మన యొక్క జీవితంలోనికి ఏ విధంగా ఆహ్వానించాలి అన్న విషయాలు తన యొక్క సహోదరి తనకు తెలియజేస్తూ వచ్చింది. అలాంటి టైంలో తను నిజదేవుని యొక్క సన్నిధిలో తనను తాను తగ్గించుకొని ఒక రూమ్లోనికి వెళ్ళి ఎంతో సమయం ప్రార్థన చేస్తూ వచ్చాడు. ఎంతో సమయం ప్రార్థించిన తర్వాత ఆ డాక్టర్ గారి హృదయంలో యేసుక్రీస్తు ప్రభువారు నివసిస్తూ వచ్చాడు. అప్పుడు ఆ యొక్క మరి వైద్యశాస్త్ర నిపుణునికి, ఆ పండితునికి ఎంతో సంతోషం అనిపించింది. అప్పుడు ఆయన బయటికి వచ్చి సువార్త చెబుతూ ఉన్నాడు. ఏమని సువార్త చెబుతూ ఉన్నాడు అని అంటే, నేను పాపిని, నా పాపాన్ని నా తండ్రి అయిన యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క రక్తం ద్వారా విమోచించాడు, కడిగి పవిత్రపరిచాడు, తన కుమారునిగా నన్ను చేసుకున్నాడు అని చెప్పి ఆ యొక్క పండితుడు, ధనవంతుడు, పేరుగాంచిన వైద్యశాస్త్ర నిపుణుడైన వాడు ఆ విధంగా చెబుతూ ఉంటే అక్కడున్న ప్రజలంతా ఆశ్చర్యపోయి విస్తుపోయి చూస్తూ ఉన్నారంట. ఇంత గొప్పవాడేంటి ఇలా మాట్లాడుతూ ఉన్నాడు, నేను పాపినని మాట్లాడుతూ ఉన్నాడేంటి అని. ఎస్, నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆ పరిస్థితులన్నింటినీ చూసిన అనేక మంది మార్పు చెంది వారి యొక్క జీవితాలను దేవునికి అంకితం చేసుకుంటూ వచ్చారు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రీస్తు శకం 1846వ సంవత్సరంలో ఈ యొక్క క్లోరోఫామ్ అనే మత్తు మందును కనుగొనడం జరుగుతూ వచ్చింది. ఈ క్లోరోఫామ్ అనే మత్తు మందు ఈయన మరి సర్ జేమ్స్ సిప్సన్ గారు తను మరి డాక్టరేట్ చదువుతూ ఉన్నప్పుడు ఎంతోమంది సీనియర్ మోస్ట్ డాక్టర్ల ఎదుట తను పని చేస్తూ ఉన్నప్పుడు, ఆపరేషన్లు చేస్తూ ఉన్నప్పుడు, ఆపరేషన్ ఆ టైంలో ఎలా చేసేవారనంటే, ఇతను క్లోరోఫామ్ అనే మత్తు మందు కనిపెట్టక ముందు అక్కడున్న డాక్టర్ల ఆపరేషన్ చేస్తూ ఉంటే వీరంతా ఆ పేషెంట్ని అదిమి పట్టుకునేవారంట. అంటే కదలకోకుండా ఆ నొప్పిని అరుస్తూ భరిస్తూ ఉంటే కదిలిపోతాడేమో అని చెప్పి వీరంతా అదిమి పట్టుకుంటే ఒక 10-15 మంది అలాగా అతన్ని కాళ్ళ దగ్గర, చేతుల దగ్గర అతన్ని అదిమి పట్టుకుంటే ఆపరేషన్ చేసేవాళ్ళంట. అలాంటి టైంలో ఇతను ఈ సర్ జేమ్స్ సిప్సన్ అనే ఈ యొక్క వైద్యశాస్త్ర నిపుణుడు మరి అక్కడ ఉండి చూడడం తనకెంతో బాధ అనిపించింది. అయ్యో, ఎంత బాధన, ఎంత నరకయాతన అనుభవిస్తూ ఉన్నారు వీరంతా, వీరికి ఏదో ఒక మత్తు కలగజేసే మందును నేను కనిపెట్టాలి అని చెప్పి ఎన్నో ప్రయోగాలు చేస్తూ వచ్చాడు. తను ఎంతో మరి ప్రయత్నం చేసి ప్రయత్నం చేసి 1846వ సంవత్సరంలో మరి తను ఆ మందును కనిపెట్టడం జరుగుతూ వచ్చింది. ఆ మందు మరి క్లోరోఫామ్ అనే ఆ మందును కనిపెట్టి అనేకులకు వారు పడుతున్న బాధ, వారు పడుతున్న వేదన, ఆపరేషన్ చేసేటప్పుడు ఎంత బాధ అనిపిస్తుందండి. మనకు నొప్పి తెలిసి కోస్తూ మనకు మత్తు ఇవ్వకోకుండా కోస్తే ఎంత వేదన, ఎంత నరకయాతన అనుభవించాల్సి వస్తుంది. అంత నరకయాతన అనుభవించే ఆ పరిస్థితిని తను ఆపరేషన్ చేసేటప్పుడు ఆ డాక్టర్ మరి ఎంతో పేరు ప్రఖ్యాతలుగాంచిన, మరి ప్రసిద్ధిగాంచిన ఆ వైద్య శాస్త్ర నిపుణుడైన సర్ జేమ్స్ సిప్సన్ అనే వ్యక్తి మరి ఆ పరిస్థితిని చూడలేక ఎన్నో పరిశోధనలు ప్రయత్నాలు చేసి ఈ యొక్క క్లోరోఫామ్ అనే మందును కనిపెట్టడం జరుగుతూ వచ్చింది 1846వ సంవత్సరంలో. అయితే అటు తర్వాతే మరి కొన్ని సంవత్సరాలకు తన కూతురు చనిపోవడం, కొన్ని సంవత్సరాలకు తన కూతురు చనిపోయిన తర్వాత మరి తన యొక్క జీవితంలో తను ఎంతో పేరు ప్రఖ్యాతలుగాంచారు. ఈ మందు కనిపెట్టడం ద్వారా అనేక మంది తన దగ్గరికి రావడం, ఆ మందు, ఆ మత్తు మందు తీసుకొని అనేక మంది ఆపరేషన్లు చేయించుకోవడం, ఒక గొప్ప పేరు ప్రఖ్యాతలు సంపాదించాడు. అలాగే ఎంతో డబ్బు సంపాదించాడు. అంత డబ్బు సంపాదించాడు, అంత పేరు ప్రఖ్యాతలు సంపాదించినప్పటికీ తన జీవితంలో తన కూతురును కోల్పోయేసరికి ఎంతో భయంకరమైన మరి దిగులుతో, బాధతో, వేదనతో తన యొక్క జీవితంలో ఉన్నప్పుడు తను అప్పటికే క్రైస్తవుడిగా ఉన్నాడు, కానీ నామకార్థ క్రైస్తవుడిగా ఉన్నాడు. అప్పటికే తను ఈ యొక్క క్లోరోఫామ్ అనే మత్తుమందు కనిపెట్టకముందే తను క్రైస్తవుడిగా ఉన్నాడు. మరి దేవుని యొక్క మందిరానికి ఎన్నో ఫండ్స్ ఇచ్చేవాడు, విరాళాలు ఇచ్చేవాడు. కానీ యేసుక్రీస్తు ప్రభువారి గురించిన రక్షణ, నిజమైన దేవుని యొక్క ప్రేమ తెలియక మరి అంధత్వంలో జీవిస్తున్నటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ఎప్పుడైతే తన కూతురు చనిపోతూ వచ్చిందో ఆ పరిస్థితి తనను ఆలోచింప చేస్తూ వచ్చింది. ఈ లోకంలో నేను సంపాదించిన పేరు ప్రఖ్యాతలు, నేను సంపాదించిన డబ్బా, మరి నాకున్న వైద్య నైపుణ్యము నా కూతురు ప్రాణాలు కాపాడుకోలేకపోతూ వచ్చానే. కానీ ఇదంతా అశాశ్వతమైంది, ఇది ఖచ్చితంగా ఏదో ఒక రోజు నేను విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. కాబట్టి మరి నిజదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి గురించి నేను తెలుసుకోవాలి అని అనుకుని యేసుక్రీస్తు ప్రభువారి గురించి తెలుసుకోవాలని ఆశపడినప్పుడు, యేసుక్రీస్తు ప్రభువారి గురించి తెలుసుకున్నప్పుడు తన యొక్క సహోదరి తన యొక్క దగ్గరకు వచ్చి యేసుక్రీస్తు ప్రభువారి గురించి తెలుసుకోవాలనుకున్న తనకి మరి నిజదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారిని ఏ విధంగా తన జీవితంలోనికి ఆహ్వానించాలన్న విషయాలు తెలియజేసినప్పుడు మన యొక్క మరి పేరు ప్రఖ్యాతలు కాదు, మన ఘనత కాదు, మన యొక్క మరి ధనం కాదు, కానీ మనల్ని మనం తగ్గించుకొని మన పాపాలు మనము ప్రభు సన్నిధిలో ఒప్పుకున్నప్పుడు ప్రభు మన యొక్క జీవితంలోనికి వస్తాడు. ప్రభు మన జీవితం ద్వారా అనేకులకు మేలుకరంగా మన యొక్క జీవితాన్ని మార్చుకుంటాడు అని చెప్పి ఆమె చెప్పిన దానిని బట్టి తను ప్రార్థన చేయడం, ఆ విధంగా తన యొక్క హృదయంలో ఉన్న మలినమైన ఆ యొక్క మురికిని యేసుక్రీస్తు ప్రభువారు తన రక్తం ద్వారా కడిగి వేసి తను ఆ హృదయంలో ఆ యొక్క పేరు ప్రఖ్యాతలుగాంచిన మరి ప్రసిద్ధిగాంచిన ఆ వైద్య శాస్త్ర నిపుణుని హృదయంలో యేసుక్రీస్తు ప్రభువారు నివసించడం, ఆ విధంగా అనేకుల యొక్క జీవితాలు వెలిగించడం మనము చూస్తూ ఉన్నాం. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దయచేసి నీ నా జీవితంలో కూడా మనకున్న డబ్బును బట్టి, మనకున్న అధికారాన్ని బట్టి, మనకున్న పేరు ప్రఖ్యాతలను బట్టి మనము గర్వించితే అది ఎంతకాలం మనకు శాశ్వతం కాదు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఏదో ఒక రోజు ఖచ్చితంగా మనం ఈ శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. ఏదో ఒక రోజు ఈ యొక్క డబ్బును విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. ఏదో ఒక రోజు ఈ పేరు ప్రఖ్యాతలను విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. ఏదో ఒక రోజు మనకున్న జ్ఞానాన్ని సైతం వదిలేసి వెళ్ళిపోవాల్సిందే. కానీ దేవునితో ఉన్న మన సహవాసాన్ని మాత్రం ఏ మరణము మన నుండి వేరు చేయలేదు నా ప్రియమైన సహోదరి సహోదరులారా. కాబట్టి శాశ్వతమైన దేవుని ప్రేమను సంపాదించుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. అలాంటి ప్రయత్నంలో దేవుడు మనకు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. సర్ జేమ్స్ సిప్సన్ గారికి ఏ విధంగా దేవుడు సహాయం చేస్తూ వచ్చాడో, ఆయన హృదయంలో ఏ విధంగా నివసించి అనేకుల యొక్క హృదయాలను, అనేకుల జీవితాలను ఏ విధంగా మారుస్తూ వచ్చాడో, నీ నా జీవితం ద్వారా కూడా దేవుడు అనేకుల యొక్క హృదయాలను, అనేకుల జీవితాలను మార్చాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. ఇప్పుడే నీ జీవితాన్ని సర్ జేమ్స్ సిప్సన్ గారిలాగా ప్రభు యొక్క సన్నిధిలో ఆయన పాదాల దగ్గర నిన్ను నీవు తగ్గించుకొని ప్రభు పాదాలు పట్టుకునేవాడవుగా ఉంటూ ఉన్నావా? ఒక్కసారి ఆలోచించు. ప్రభు సన్నిధిలో నిన్ను నీవు సరిచేసుకో. ప్రభు సన్నిధిలో నిన్ను నీవు తగ్గించుకొని నీ హృదయంలో ఉన్న మలినాన్ని కడిగి వేసుకోవడానికి ప్రభు యొక్క రక్తం ద్వారా నిన్ను నీవు తగ్గించుకొని, నీ గర్వాన్ని ప్రక్కన పెట్టేసి, నీ ధనాన్ని పక్కన పెట్టేసి, నీ నైపుణ్యాన్ని పక్కన పెట్టేసి, నీకున్న డిగ్రీలను పక్కన పెట్టేసి ప్రభు యొక్క పాదాలు పట్టుకుంటే దేవుడు నీ జీవితాన్ని అనేకులకు ఆశీర్వాదకరంగా, మేలుకరంగా మార్చాలనుకుంటూ ఉన్నాడు. ఆ విధంగా దేవుడు నీకు సహాయం చేయనుగాక. Praise the Lord.